ఇప్పుడే ఒక ఆడియో క్లిప్ వినడం జరిగింది. ఆ ఆడియో క్లిప్ లో మాట్లాడింది ఎవరంటే మన గుంపు మేస్త్రి సొంత అన్న అయినటువంటి thirupati reddy. ఈ సన్నాసి కొడంగల్ రైతుల్ని బెదిరిస్తూ నానా దుర్భాషలాడుతూ రాక్షసత్వంగా కిరాతకంగా కొట్టమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మనుషుల్ని ఉరిగొల్పుతూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుండో ఆ ఆడియోలో విన్నాం మేము.
గుద్ద మనిషి అతి తెలివి ఎక్కువైంది. ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద వెళ్తాం మనం పట్టుకొని. మీ భూమి గుంజుకుంటాడని ఏ కాజీ కొడుకు చెప్పింది మీకు?
బండబూతులు తిడుతున్నారు రైతుల్ని. మీకు అభివృద్ధి అంటే ఇటు ఎవడన్నా రండి నా దగ్గరికి గుద్దమించాలు కొడతా అని చెప్పేసి బల్పు మాటలు మాట్లాడుతున్నాడు. సేమ్ తమ్ముడు ఎట్లా మాట్లాడినో అన్నవాడు అట్లే మాట్లాడుతున్నాడు. అసలు ఈయనకి ఏం అవసరం నాకు అర్థం కాదు. రైతుల పక్షాన ఈయన ఏం బీక్తాడు అక్కడ పోయి? ఒక party incharge, Congress party incharge, Congress party పనులు చూసుకోవాలి. రైతులను బెదిరియడానికి నువ్వెవడువే నాకు అర్థం కాదు. ఏం రైట్స్ ఉన్నాయి నీకు? ఎందుకింత అరాచకం, అప్రజాస్వామికం, ఎందుకింత బలుపు? అందులో ఒక్క రైతన్న లేచి నన్ను గుద్దబలు కొడతా అంటున్నావు, నీ గుద్దబలు కొడతా నేను అని చెప్పేసి అంటే నీ ముఖం ఎడబెట్టుకుంటావు సన్నాసి. అంటే తమ్ముడు ముఖ్యమంత్రి అయితే అన్న విర్రవీగొచ్చు, ఎట్లా పడితే అట్లా పేద ప్రజల్ని హింసించవచ్చు, నరకొచ్చు, ఏదంటే అది చేయొచ్చా? నువ్వెవడు అభివృద్ధి చేయడానికి? ఆ గవర్నమెంట్ చేస్తుంది. నువ్వెవడివి? నువ్వు గవర్నమెంట్ లో పార్ట్ కాదు. నువ్వు గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ కూడా గెలిచిన ముఖం కాదు నీది. ఆల్రెడీ అక్కడ హైదరాబాద్ దగ్గర దుర్గం చెరువు FTL లో ఇల్లు కబ్జా చేసి కట్టుకున్నావు. ఆ ఇల్లు కూడా కొట్టమంటే స్టే తెచ్చుకున్నటువంటి పిరికి పందవి నువ్వు. నువ్వు ఇలా కొడంగల్ పోయి రైతులు బెదిరిస్తావు. నీకు ఏం అధికారం ఉంది రాజ్యాంగంలో? నీకేమైనా అధికారాలు ఇచ్చిర్రా ఎవరన్నా? ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అన్న గిట్ట అధికారం చెలాయించు గిట్ట రాజ్యాంగంలో ఎక్కడైనా రాసుందా? మరి ఎందుకు ఇంత బలుపు నీకు? ఇలా కలెక్టర్ మీద దాడి జరిగింది. ఆ దాడి కలెక్టరే ఒప్పుకుంటలేడు, నా మీద దాడి జరగలేదు, రైతులు ప్రశ్నించారు మాత్రం అంతే అని చెప్పేసి కలెక్టరే ఒప్పుకున్నా కూడా ఒక పదుల సంఖ్యలో రైతులు తీసుకుపోయి అరెస్ట్ చేసారు అక్రమంగా. చేసి మళ్ళీ రిమాండ్ రిపోర్ట్ లో ఆ revanth reddy మీద ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ పట్నం నరేందర్ రెడ్డి గారిని అనవసరంగా ఇరికించి అబద్ధంగా ఆయన చెప్పని దాన్ని కూడా చెప్పించి చొప్పించి ఆయనని లిఫ్ట్ చేసుకపోయినారు అక్రమంగా. ఆయనంతటా ఆయన పొద్దున వాకింగ్ చేస్తా ఉంటే కేబీఆర్ పార్క్ దగ్గర ఎత్తుకొని పోయినారు ఆయన. అంటే ఈ రాష్ట్రంలో ఎంత కిరాతకంగా అప్రజాస్వామికంగా ప్రభుత్వం ఏలుతుందో ఒకసారి ప్రజలు ఆలోచించండి. ఇలా మీరు నోర్లు మూసుకుంటే ప్రజలారా ఒకటి గమనించండి, రేపు మీ ఇంటికి వస్తారు, మీ ఇండ్లకి వచ్చి కూడా మిమ్మల్ని అక్రమంగా తీసుకెళ్తారు. అదే పని చేస్తుంది ప్రభుత్వం. revanth reddy అనేటోడు ఒక కిరాతకుడు, దుర్మార్గుడు, ప్రజాస్వామ్యం అంటే గింత కూడా గౌరవం లేనటువంటి వ్యక్తి. ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే కూని చేస్తున్నాడు. ఇలా ఆ సన్నాసులందరూ కలిసి మఫ్టీలో వచ్చి నరేందర్ రెడ్డి గారిని లేపకపోవడము, నరేందర్ రెడ్డి గారు అంటే రిమాండ్ రిపోర్ట్ లో చెప్పిండంట. ఏది వీళ్ళు పెట్టిరు దాంట్లో పోలీసు వాళ్ళు ఏమని పెట్టిరు? కేటీఆర్ గారు ఉసిగొల్పిరంట వీళ్ళందరినీ. ఏం లేదు, వెనకాల నుంచి కేటీఆర్ ని బదనాం చేయాలి, కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, అది ఒక్కటే వీళ్ళకు. వీళ్ళు చేసే దొంగ పనులు లంగ పనులన్నీ ఢిల్లీ లెవెల్లో హైదరాబాద్ లెవెల్లో ఇలా బయట పెడుతున్నారు కాబట్టి కేటీఆర్ గారిని ఎట్లాగైనా లోపలేస్తే మరి మా దోపిడీని ఎవరు కూడా అడ్డుకోరు, ఎట్లా పడితే అట్లా అడ్డంగా దోసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం పందికొక్కులాగా మేయొచ్చు, నా అన్నదమ్ములతో అందరితో కలిసి సెటిల్మెంట్లు, బెదిరింపులు, గన్లు పెట్టి భయపెట్టేయడాలు ఇవన్నీ చేసుకోవచ్చు, సాఫీగా సాగుతాయని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియకు తెరలేపాడు revanth reddy. ఒక దిక్కు తమ్ముడు కొండారెడ్డి, అన్న thirupati reddy తుపాకులు పెట్టి మరీ రియాల్టర్లను బెదిరిస్తారు అనే ఒక టాక్ వస్తుంది ఇలా హైదరాబాద్ లో. ఇంత అరాచకం అండి, నాకు అర్థం కాదు. ప్రజలు ఎందుకు కాము ఉండాలి, దీని మీద ఎందుకు గమ్మునుండాలి?
ఎదురు తిరగాలి ఖచ్చితంగా వీళ్ళ మీదకి. ఎక్కడ దొరికితే అక్కడ గల్లా పట్టుకొని ప్రశ్నించాలి. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏడవైనా, గ్యారంటీలు ఏడవైనా గాల్లో కలిసిపోయినాయి. దాన్ని పట్టించుకోకుండా ఇలా ప్రతిపక్ష నాయకులను అరెస్టులు చేసుడు అక్రమంగా, రైతులు అడ్డు తిరిగితే రైతుల మీద బండబూతులు తిట్టుడు, కొట్టడాలు, దాడి చేయించడాలు, రాక్షసత్వంగా గుండాల మాదిరిగా ఇదా పరిపాలన? kcr గారి 10 ఏళ్లలో ఎన్నడైనా ఇది చూసామా మనం ప్రజలారా? ఇటువంటి సన్నాసుల్ని, ఇటువంటి బలుపెక్కినటువంటి మదమెక్కినటువంటి దున్నపోతుల్ని ఖచ్చితంగా బొంద పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బెల్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒక్కొక్కరిని వీపుని బెల్ట్ తో కొట్టాలి, కొరడాలతో కొట్టాలి. అప్పుడైతేనే సిగ్గొస్తుంది నా కొడుకులకి. ఏం బలిసింద్రా మీకు? నాకు అర్థం కాదు. తెలంగాణ మనం మీ అయ్యే జాగిర్లు అనుకున్నారా? నాకు అర్థం కాదు. బిడ్డ ఒక్కొక్కరిని పండబెట్టి దొక్కుతాం రేపటి రోజున, ఖచ్చితంగా చూపిస్తాం చూడు.